ડાબલો ડાબલો રંગો હવે નોર્મલ સપોર્ટ સપોર્ટ પૂજર మరి ఏటి మను మందు కొట్టిన సావల్లా ఉన్నారా మత్తు నిద్ర వదిలేసి మళ్ళీ ఒకసారి సుతి నాయన సుతుంటే మనిషి మనిషి అవుతాడు మంచోడే అవుతాడు సుతి తప్పిన మడిసి పశువు అవుతాడు మతి లేనివాడు అవుతాడు అదేనయ్యానే చెప్పారు కదా సీమ్రమా హరణ గోవిందో బతుకే మాయనుకుని భక్తి ముందు దాగి రామదాసు కాసులేనోడైతే లేనోడైతే ఆరి బెదరు దేవదాసు పార్వతి దక్కక మనసు ఇరిగి మందు మరిగి ఇంటి జాస లేనోడయ్యాడు ఎలా అయ్యాడయ్యాన

మటుకే నీ పని దగ్గు నా దే నా అదను అది నువ్వు చేయమాక హై డ్రాములు డ్రమ్ములుగా పెరిగి సొమ్ము సరగా మారగా ఇక్కడ రామదాసు వసూలైన సొమ్ము జమ కట్టలేదని పైగా గుడి కట్టాడని పసిగట్టిన తనిష ఆయన కటకటాలేనక పెట్టగా ఎలా ఏడ్చాడయ్యామాతూ చేస్తీ చింతాకు పథకము సోకంత తాయ చేతమ్మ తల్లి దాసుడికి చేలాయ

మెడబట్టి గెంటేస్తే అయ్యో మమబాయో పై చేసి మెడబట్టి గెంటేస్తే ఏ దారి లేదాయను బతుకు గోదారి పాలయను దారి గోదారైతే పొరపాటు లేదు సులభం ఊడిపోతే ఊడిపోలే రావదాసుకు చెక్కరేగి నమ్ముకున్న రాముణ్ణి దుమ్ము రేగేలా తిట్టడం మొదలెట్టాడు ఎట్టాగా నగల నేసుకు సొక్క కులుకుతాడు సేతను దిలి కదిలి రాడు తలకి తరుగిన భక్తం కూడా తలకి తర్గిన నగల నే సొక్క కులుకుతాడు సేతను దిలీ కదిలి రాడు రాబను సురూటి అది రామచంద్రుని ఎవడబ్బ దేవదాసుకి సారవంత సారమంతా ఆవిరై శివరాఖరికి ఎలాగయాడయ్యా అంటే మందులక నిలవలేను మందు కదలలేనో కదలలేను మందులేక నిలవలేను మందుడితే కదలలేను వాళ్ళ కాడు వాళ్ళ రామదాసు రమ్ముదాసులు ఇద్దరు భక్తి దాగి ఒకడు మందు దాగి ఒకడు ఊగారు వాగారు సాగారు ఎట్టాగయ్యా అంటే తాంగిద్ద నా కద్దిన్న రక్కులు నక్కన్నా అన్న కద్ద అది వరస ఉన్నావాసగున్నా మూసుకున్నావా రక్కబోయే ముగ్గను ఇరుకుపోయాను ఉన్నా ఉన్నా కన్ను మూసుకున్నా ఇయరకోయే తగ్లో ఇరుకుపోయా సులనే ఇద్దరు దాసుల కథ చెప్పిన ఈ హరిదాసు చెప్పింది ఏంటయ్యా శివరాఖరి కంటే భక్తి అయినా అయిన లిమిటేషన్ లో ఉంటే లిమిటేషన్ లో ఉంటే ఎటుకే ఉండదు కాబట్టి ఒరే అయిపో వచ్చింది నాయన శుతి చూసుకో శుతి చేసుకో కావలిస్తే ఇంకోసారి మంచోడే అవుతాడు సోదిదా దప్పిన మనిషే ఖారు

తీసుకోవాలు అవుతున్నాయి సిక్కిపోయింది ఆరు కాదండి నేను చిక్కుపోయాను వారం రోజుల క్రితం రిటైర్ అయిపోయినాయా పాతిక సంవత్సరాలుగా అన్నం పెట్టిన ఉద్యోగానికి కూర్చున్న కుర్చీకి దండం పెట్టి పర్మనెంట్ గా ఇంటికి నాలుగు పుణ్యక్షేత్రాలు మా ఆయనకి చూపించి బయలుదేరాను ముందు అమ్మాయిని నిన్ను చూడాలనిపించింది నాయన అందుకే సరాసరి ఇక్కడ దిగిపోయి ఏ అమ్మా అను తోటకూర కాడల్లే అలాగే ఉన్నాం ఏం విశేషం లేదా లేకండి ఉన్నాయి కొత్త పంపిస్తున్నాను ఓడి మానేశాను ఇంకా పిండి గారు అడిగింది ఆ విశేషం కాదు ఆ విశేషం కాదయ్యా ఈ విశేషం అదే లేదండి ఎందుకు బయటకు వస్తారయ్యా మీరు పెళ్లి చేసుకోవాలనుకున్న తొందర పిల్లల్ని కండి అనుకున్నదా ఏమయ్యా మీకు సార్ అలా మీరు సార్ మీరు మీరు మీరే కొంట బాగలేదా మాకు పోయే వయసే గానీ వచ్చే వయసు కాదు కానీ ఆయన నిరసాలు నిస్త్రాణాలు పెరిగిపోయాయి యుళ్ళో మా వాడు ఒకడు మంచి డాక్టర్ ఉన్నాడు పిలిపించే స్థానికలు ఇస్తాను అబ్బా ఎందుకయ్యా సాయంకాలం ఎలాగైనా వారికి రావాలండి నాకు వేరే పని కూడా ఉంది ఉండండి ఫోన్ చేసి వస్తాను